అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 29th August Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా బలహీనంగానే ఉంది. నికాయ్ అండ్ హాంకాంగ్ 0.5% పైగా నష్టాలతో ట్రేడ్ అవుతుంటే, షాంఘైతో కలిపి కాస్పీ మాత్రం ఒక 0.75% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ ట్రేడింగ్ సెషన్లో 1.12% మేర నాస్డాక్ నష్టపోగా, S&P 500 and Dow Jones రెండు దాదాపు 0.5% మేర నష్టపోయాయి. Nasdaq 100 futures fall after Nvidia post quarterly earnings. So quarterly earnings మెరుగైన క్వార్టర్లీ ఎర్నింగ్స్ పోస్ట్ చేసినప్పటికీ కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్న ఎన్విడియా మీద దాదాపు 122% మేర వృద్ధిని ఎన్విడియా నమోదు చేసింది on surging demand for data center chips. So data center చిప్స్కి విపరీతంగా డిమాండ్ ఉంది. సో ఎన్విడియా దూసుకుపోతూనే ఉంది, ఎక్కడ ఆగే పరిస్థితి యాజ్ ఆఫ్ now ఎన్విడియాలో కనిపించట్లేదు. And Japan's next prime minister could be the youngest candidate in a crowded election for party leadership. So ఇది ఆయిల్ $78-79 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,550 దగ్గర ఉంది. పెద్ద మొమెంటం అటు గోల్డ్లో కానీ ఆయిల్లో కానీ ఏం మనకు కనిపించట్లేదు. స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా పేటీఎం కొద్దిగా లైమ్ లైట్లో ఉంటుంది, ఎందుకంటే the company has received approval from the finance ministry for downstream investment into Paytm payment services. So Paytm payment సర్వీసెస్లో ఒకటి వీళ్ళకి అప్రూవల్ లభించింది ఫినాన్స్ మినిస్ట్రీ నుంచి. Paytm payment services payment aggregator licence కోసం మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు అప్లై చేస్తుంది. ఒకవేళ అక్కడ పాజిటివ్ వస్తే వీళ్ళకు ఒక పేటీఎంకి ఒక పాజిటివ్ అంశం అవుతుంది. ఇండిగోలో ఫౌండర్ రాకేష్ గంగ్వాల్ అండ్ చింకర్పు ఫ్యామిలీ వాటాను విక్రయిస్తుంది. దాదాపు 1.47 కోట్ల షేర్లని 4,953 రూపాయల ఫ్లోర్ ప్రైస్ నిర్ణయించారు. అంటే నిన్నటి మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 500% డిస్కౌంట్తో స్టాక్ను అమ్ముతున్నారు. కొద్దిగా మొమెంటం బలహీనంగా ఉన్నప్పటికీ, అంటే ఆ స్టాక్ ఆ ప్రైస్ డిస్కౌంట్ చేసుకున్నప్పటికీ తర్వాత మళ్ళీ రికవర్ కూడా కావచ్చు. Genus Powerకి 3 కాంట్రాక్ట్స్ లభించాయి. దాదాపు 4,470 crores worth of contracts ఇవి. Appoint advanced metering infrastructure service providers. KEC ఇంటర్నేషనల్కి కూడా 11,171 crore worth of orders వచ్చాయి UAE and Saudi Arabia నుంచి. టాటా స్టీల్ 178 కోట్ల షేర్లను కొనుగోలు చేసింది టాటా స్టీల్ హోల్డింగ్ సంబంధించి. పీబీ ఫిన్టెక్లో ప్రముఖ కంపెనీ టెన్సెంట్ 2.1% వాటాను విక్రయిస్తుంది 4.5% డిస్కౌంట్తో. అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్కి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ఆమోదం లభించింది రిలయన్స్ డిజ్నీ మెర్జర్కి సంబంధించి, subject to compliance with voluntary modifications. కొన్ని మాడిఫికేషన్స్తో ఆమోదం తెలిపింది. ఎంటీఎన్ఎల్కి చెందిన బ్యాంక్ అకౌంట్ని Union Bank of India freeze చేసింది నాన్ పేమెంట్ ఆఫ్ డ్యూస్ కారణంగా, అంటే బకాయిలు చెల్లించని కారణంగా. సొనాటా సాఫ్ట్వేర్ వెల్లడించింది, the company has received multi year multi million dollar IT outsourcing contract from US based health care and wellness company అని చెప్పి. ఎంత ఆర్డర్ అది అదేంటి వెల్లడించలేదు. ఎన్ఎల్సి ఇండియా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. Has entered into power usage agreement to supply 200 megawatts of green power to Telangana. 25 సంవత్సరాల పాటు పవర్ని అందించడానికి 200 మెగావాట్లు ఎన్ఎల్సి ఒప్పందం కుదుర్చుకుంది తెలంగాణ ప్రభుత్వంతో. ఇక స్టాక్స్ పరంగా ఇంతకుముందు ఆల్రెడీ మోస్ట్లీ డిస్కస్ చేశాం. వెల్స్పన్ the promoter 4.6% దాకా వాటాను విక్రయించబోతున్నారు 197 రూపీస్ దీంతో. వేదాంత మూడోసారి కూడా మరో మధ్యంతర డివిడెంట్ ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తున్న వార్త. విఎల్ఎస్ ఫైనాన్స్ 33 లక్షల షేర్లను, అంటే దాదాపు 9.48% ఈక్విటీని 125 కోట్ల రూపాయలు, అంటే ఓవరాల్గా వర్త్ 380 రూపీస్ చొప్పున బైబ్యాక్ చేయాలని చెప్పి నిర్ణయించింది. ఆగస్టు 30వ తారీఖున నుంచి ప్రారంభమై సెప్టెంబర్ 5న ఇది క్లోజ్ అవుతుంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో CCI powers on Reliance Disney India merger with riders, watchdog to soon release order and required voluntary modifications. కొన్ని మాడిఫికేషన్స్ చేయాల్సి ఉంటుందని చెప్పి ఆ మాడిఫికేషన్స్ని సజెస్ట్ చేస్తూ Competition Commission of India Reliance and డిస్నీకి చెందిన మెర్జర్ని, విలీన ప్రక్రియని ఆమోదం తెలిపింది. అండ్ కొద్దిగా పాజిటివ్ అవుతుంది రిలయన్స్కి. GEG looking to pump 4,000 crores into key businesses. దాదాపు గోద్రేజ్ ఎంటర్ప్రైజెస్ గ్రూప్ 4,000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టబోతున్నట్టు వెల్లడించింది. And Hill House calls dips on kips. ఇక్కడ జీఈ బీబీఎస్ హెల్త్ కేర్ సొల్యూషన్స్లో ని కొనుగోలు చేయడానికి హిల్ హౌస్ కంపెనీ హైయెస్ట్ బిడ్డర్గా నిలిచింది అన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. సో ఇది ఫస్ట్ పేజ్లో. Trent to open its first Zudio store in Dubai next month. So next month దుబాయ్లో కూడా తమ పట్టును కొనసాగించడానికి Trent ప్రయత్నాలు చేస్తుంది. గత ఏడాదితో పోలిస్తే 50% రెవెన్యూలో జంప్ మనం చూసాం. అలాగే నెట్ ప్రాఫిట్లో 4 రెట్ల జంప్ మనకు కనిపించింది. అయితే జుడియోకి సంబంధించి కొన్ని నెగిటివ్ న్యూస్ అంటే ఇన్ సెన్స్ మార్కెట్స్ వైజ్ కాదు, క్వాలిటీ వైజ్ కొద్దిగా అంత గొప్పగా లేవు అన్న న్యూస్ కూడా చూస్తున్నాం మనం ఇన్స్టాగ్రామ్స్లో వాటిలో. సో we don't know, నేను ఎప్పుడు జూడియో స్టోర్ కూడా వెళ్ళలేదు, ఎప్పుడు పర్చేస్ కూడా చేయలేదు. సో దాని క్వాలిటీ సంబంధించి మనకు తెలియదు. బట్ సేల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో జూడియో దూసుకుపోదన్న సంగతి మనకు తెలిసిందే. And Dixon plans to partner China's HKC to make display modules. Display modules చేయడానికి చైనాకు చెందిన హెచ్కేసీ కంపెనీతో Dixon భాగస్వామ్యం చేయబోతోంది. లోకల్ కంపెనీ 74% వాటాని అందులో ఉంటుంది. 250 క్రోర్స్ వరకు ఇందులో ఇన్వెస్ట్ చేయబోతున్నారని చెప్పి వార్త. Dixon smart phones Motorola, Samsung, షామీకి smart phones తయారు చేస్తున్న సంగతి తెలుసు. అలాగే లెనోవో అండ్ ఏసర్ కూడా ల్యాప్టాప్ సంగతి ప్రొడ్యూస్ చేస్తుంది, మ్యానుఫ్యాక్చర్ చేస్తున్న సంగతి తెలుసు మనకి. సో దీనివల్ల Dixonకి అంటే కొత్తగా ఈ డిస్ప్లే మాడ్యూల్స్ని తయారు చేయడం వల్ల కొద్దిగా పాజిటివ్ అవుతుంది Dixon టెక్నాలజీస్కి. LTTS దాదాపుగా ఈచ్ ఆఫ్ the vertical నుంచి $1 బిలియన్ వరకు బిజినెస్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. మూడు వర్టికల్స్లో మొబిలిటీ, సస్టైనబిలిటీ అండ్ టెక్నాలజీకి సంబంధించి మూడు బిజినెస్లు చాలా స్ట్రాంగ్ గ్రోత్ని కనబరుస్తాయని చెప్పి LTTS ఆశగా ఉంది. Popular mid cap funds struggle to keep pace with runaway benchmark. So bench మార్క్తో పోలిస్తే ఇవి డీసెంట్ రిటర్న్స్ అయినప్పటికీ కూడా కొన్ని అవుట్ పర్ఫార్మింగ్ ఫండ్స్ మనం ఇక్కడ చూస్తున్నాం లాస్ట్ మూడు సంవత్సరాలు ఇచ్చినవి. బట్ బెంచ్ మార్క్ని ఇంకా క్రాస్ చేసి దూసుకువెళ్ళే పరిస్థితి కనిపించట్లేదని అన్నట్టుగా కూడా, బట్ స్టిల్ డీసెంట్ రిటర్న్స్ ఇక్కడ మనం చూస్తున్నాము. 150తో పోలిస్తే 29% అండ్ 20-30% దాకా రిటర్న్ ఉన్నాయి. But mostly in line with ఈ ఫండ్స్ ఇవ్వడం మనం చూస్తున్నాము. అయితే wealth advisors point the inability of these funds to deploy continuous flows into these schemes and their increased exposure to blue chips. So ఇదే రిటర్న్స్ ఇదే స్థాయిలో మళ్ళీ లాభాలు జనరేట్ చేయడం కూడా కష్టమవుతుంది, అది ఏ ఫండ్ అయినా సరే. US Fed's rate cut signal lifts Nifty IT to record highs. అక్కడ వడ్డీ రేట్లు తగ్గితే యూఎస్లో కొద్దిగా బిజినెస్ వస్తుంది ఏమో అన్న కేవలం ఒక ఆశతో IT స్టాక్స్లో ఈ జంప్ మనం చూస్తున్నాం. అయితే అక్కడ వడ్డీ రేట్లు తగ్గగానే ఇమీడియట్గా అక్కడ కంపెనీస్ అన్ని యూఎస్లో రివైవ్ అయిపోయి అక్కడ ఇండియన్ IT కంపెనీస్కి బెనిఫిట్ అవుతుందన్న అయితే అది సాధ్యమయ్యే పని కాదు. ఒక నీజర్క్ రియాక్షన్ లాంటిది మాత్రమే ఇది. ఇండస్ టవర్స్ ఎయిర్టెల్కి ఒక సబ్సిడరీ కంపెనీగా మారబోతోంది. బైబ్యాక్ తర్వాత ఎయిర్టెల్ ఇండస్ టవర్స్లో 50.005% వాటాని కలిగి ఉండబోతోంది. NITI calls for higher duty on edible oils. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వంట నూనెలు, తినే నూనెలకు సంబంధించి అధికంగా డ్యూటీ విధించాలని చెప్పి సూచిస్తుంది. దీనివల్ల పరోక్షంగా అదానీ, విల్మర్ లాంటి కంపెనీస్కి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది లాంగ్ రన్లో. తనిష్క్ డిబీర్స్తో ఒప్పందం కుదుర్చుకుంది న్యాచురల్ డైమండ్స్ ఇండియాలో ప్రమోట్ చేయడానికి. అదానీ గ్రూప్ మధ్యప్రదేశ్లో 3,500 కోట్ల విలువైన ప్రాజెక్ట్స్ని చేపట్టబోతున్నట్టు వెల్లడించింది. ఇక బెంగళూరులో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ జరగబోతున్న సంగతి తెలుసు. ఎల్లుండి నుంచి శనివారం పొద్దు నుంచి మన టీం అక్కడే ఉండబోతుంది. ఎవరైనా శేషు గారిని ప్రత్యక్షంగా కలవాలి, వాళ్ళ పోర్ట్ఫోలియో ఒకసారి చూపించుకోవాలి, గైడెన్స్ తీసుకోవాలనుకుంటుంటే హై నెట్వర్త్ అంటే అట్లీస్ట్ 25 lakhs above portfolio ఉన్న వాళ్ళు, బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వ్యక్తిగతంగా కలిసి మాట్లాడచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని. సో శనివారం అంతా కూడా టైం మనకు ఉంటుంది కాబట్టి ఆపర్చునిటీ ఎవరైనా ఉంటే వినియోగించుకోవాలని చెప్పి సూచిస్తున్నాము. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Government to set up 12 industrial smart cities in 10 states. 10 స్టేట్స్లో ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ని ఏర్పాటు చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్లోనేమో ఓర్వకల్లు, అలాగే తెలంగాణలోనేమో జహీరాబాద్లో ఈ రెండు స్మార్ట్ ఇండస్ట్రియల్ యూనిట్స్ రాబోతున్నాయి. Neuland ల్యాబ్స్ హైదరాబాద్ చెందిన కంపెనీ, చాలా స్ట్రాంగ్ గ్రోత్, గత 3 ఏళ్ళలో రెట్టింపు అయిపోయింది. 12,700 రూపాయల మార్క్ని స్టాక్ దాకా వెళ్ళడం మనం చూస్తున్నాము. NBCC bonus news కారణంగా నిన్న 10% మేర పెరిగింది. అండ్ డిస్ప్యూట్ సెటిల్ చేసుకున్నప్పటికీ కూడా వీళ్ళు సోనీతో ఇమీడియట్గా అద్భుతాలు జరిగే అవకాశాలు ఏం లేవు. దీనికి తోడు డిస్నీ రిలయన్స్ ఎంట్రీ ఎఫెక్ట్ కూడా కొద్దిగా ఉండబోతోంది. ఒక ప్రూవ్ చేసుకుని అట్లీస్ట్ ఒక 3-4 క్వార్టర్స్ నిలదొక్కుంటే తప్ప జీలో ఖచ్చితంగా మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని చెప్పడం కష్టం అవుతుంది. Valuations reflect multiple positives for Indigo. So Indigo market share 60%కి పైగా దూసుకుపోతున్న ఇండిగోకి ఇప్పటికిప్పుడు ఎవరు కాంపిటీటర్ ఏం కనిపించట్లేదు. వాల్యుయేషన్స్ ఎప్పటికప్పుడు పెరుగుతున్నాయని అనిపించినప్పటికీ అందుకు తగ్గట్టు పర్ఫార్మెన్స్ కూడా కంపెనీ చూపిస్తూనే ఉంది. గంగోల్ వాటా విక్రయిస్తున్న సంగతి మనకు తెలుసు, ఆల్రెడీ డిస్కస్ చేశాం. GMR ఎయిర్పోర్ట్స్లో అదాని గ్రూప్స్లో ఇన్వెస్ట్ చేసిన జీక్యూజీ పార్ట్నర్స్ 5.17% వాటాని కొనుగోలు చేసింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.